హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ఆర్థిక అంశాలకు సంబంధించి ఈ సెప్టెంబర్ నుంచి చెల్లింపు జరిగే పెండింగ్ బిల్లులు ఇవే అని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చెల్లింపుల ప్రక్రియలు వేగవంతం కావడం ఉద్యోగ వర్గాలకు కొంత ఊరటనిస్తోంది. మొదటిది, జీతాలు మరియు పెన్షన్ల విషయంలో గతంలో 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆలస్యంగా జరిగే జీతాలు, పెన్షన్ల చెల్లింపులు ఇప్పుడు క్రమబద్ధీకరించబడ్డాయి. ప్రస్తుతం ప్రతి నెల వర్కింగ్ డే రాత్రికి లేదా రెండవ డే వర్కింగ్ డే ఉదయానికల్లా ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇది ప్రభుత్వ ఆర్థిక క్రమశిక్షణకు సానుకూల సంకేతంగా కనిపిస్తోంది. ఇక రెండవది, సిపిఎస్ వాటా చెల్లింపు. దాదాపు 18 నెలలుగా పెండింగ్లో ఉన్న కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ప్రభుత్వ వాటాను పూర్తిగా క్లియర్ చేయడంతో పాటు ప్రభుత్వం ప్రతి నెల ఉద్యోగుల వాటాతో కలిపి క్రమం తప్పకుండా వారి ఖాతాలకు జమ చేస్తున్నారు. మూడవది, జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ చెల్లింపులు. ఈ నెలలో ఆమోదం పొందిన జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ విత్డ్రాయల్స్ ఆ తర్వాత నెలలోనే క్లియర్ అవుతున్నాయి. అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు మరియు ఫైనల్ క్లెయిమ్స్లు కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత నెలలో చెల్లింపులు జరుగుతున్నాయి. నాలుగవది, రిటైర్మెంట్ ప్రయోజనాలు. ఉద్యోగ విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన కమ్యూటేషన్ చెల్లింపులు కూడా గతంతో పోలిస్తే వేగంగా జరుగుతున్నాయి. ఇక ఐదవది, సప్లిమెంటరీ మరియు కాంటిజెంట్ బిల్లులు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న 2 డిఏలను ఈ ప్రభుత్వం అమలు చేసింది. సో వాటికి సంబంధించిన ఎరియర్ సప్లిమెంటరీ బిల్లులు నెలలో 2 విడతలుగా, అంటే 15వ తేదీ, 11వ తేదీ నుంచి 15వ తేదీల మధ్య, అలాగే 20 నుంచి 25 తేదీల మధ్య క్లియర్ అవుతున్నాయి. ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ మినహా మిగిలిన కాంటిజెంట్ బిల్లులు గత ఏడాది వరకు క్లియర్ అయ్యాయి. ఇక పరిష్కారం కాని కీలక సమస్యలు ఉన్నాయి. సో పైన పేర్కొన్న మెరుగుదలలు ఉన్నప్పటికీ ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తును ప్రభావితం చేసే అనేక ప్రధాన సమస్యలు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. డిఏ మరియు పిఆర్సీ బకాయిలు. డిఏ బకాయిలు జూలై 2018 నుంచి రావాల్సిన పాత డిఏ బకాయిలపై ఇప్పటి వరకు ఎలాంటి కదలిక లేదు. పిఆర్సీ బకాయిలు 11వ పిఆర్సీకి సంబంధించిన బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. ఇక రెండవది 12వ పిఆర్సీ. గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషనర్ పదవీ కాలం ముగిసి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. నూతన ప్రభుత్వం ఇంతవరకు కొత్త పిఆర్సీ కమిషన్ని నియమించలేదు. ఇంకా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మధ్యంతర భృతి ఐఆర్పై కూడా ఎటువంటి ప్రకటన రాలేదు. దీంతో కొత్త పిఆర్సీ ఎప్పటికి వస్తుందో అన్న ఆందోళనలు ఉద్యోగుల్లో నెలకొంది. ఇక పెండింగ్ బిల్లులు, సరెండర్ లీవ్ నవంబర్ 2022 నుంచి సరెండర్ లీవ్ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ బిల్లులు చాలా కాలంగా మంజూరు కావడం లేదు. గ్రాట్యుటీ ఉద్యోగుల ఉద్యోగ విరమణ చేసిన వారికి 9 నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు నిలిచిపోయాయి. ఇది వారి పదవీ విరమణ జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. నాలుగోది, పెండింగ్లో ఉన్న డిఏలు. ఇప్పటికే 3 డిఏలు పెండింగ్లో ఉండగా త్వరలో మరో డిఏ కూడా రానుంది. వీటిపై ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి. భవిష్యత్ అంచనాలు మరియు ముగింపు. సో ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారంగా పెండింగ్లో ఉన్న కొన్ని బిల్లుల చెల్లింపులు ఈ సెప్టెంబర్ నెల నుంచి జనవరిలోపు దశల వారీగా జరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మరి నూతన ప్రభుత్వం జీతాల చెల్లింపు వంటి రోజువారీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడం హర్షణీయమే అయినా ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకమైన పీఆర్సీ, డిఏ బకాయిలు, గ్రాట్యుటీ వంటి అంశాలపై దృష్టి సారించాల్సిన తక్షణ అవసరం ఉంది. ప్రభుత్వం ఈ సమస్యలపై సానుకూలంగా స్పందించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగిస్తుంది అనైతే అందరూ ఆశిస్తూ ఉన్నారు.